పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్ చంద్ పటేల్ యూనివర్సిటీ గుజరాత్ హృదయం వెక్కడున్నది హృదయం వెక్కడున్నది హాయ్ అంకిల్ ఏంటి ఇక్కడ డల్గా ఉన్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకు ఎవరు రాస్తారురా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్ అంటే ఇష్టం ఏమైంది అంకిల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటాని లో జేబులేసుకున్నట్టు బుల్లెట్ లు జేబులేసుకుంటూ ఉంటాడు ఏంట్రా పండుగడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని మాఫియా గ్యాంగ్ ని ఎనకాలిస్తురుతుంది టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా శృతి లేమ్మా టిఫిన్ అయితే కానీ తోరిష్టకు పరిమితి చేసి గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి వీళ్ళందరి రౌడీ షీట్ల లు పోలీస్ హా బాయ్ కనుక్కుంటాం దారాణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలుసా మెంట్రాడు చేసుకుంటాడు ఎవడు ఇంకెవాడో పండుగడు ఇలాంటి యదవ పనులు చేసేది ఆడే ఫోన్ చెయ్యి చల్ల జల్ ఫోన్ కారు చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేసాడు లేపేశాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగా అనుకుంటున్నాడేటి జరిగిన తర్వాత చెప్పాలిగా చెప్పాలి ఇక ముందు భాయత చెప్పు హాబాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది అవసరం లేదు నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావు దేవుడు అన్ని చెడ్నీకో అయితే ఏంటి ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పట్టుకున్నాను నేను ఎంతో మంచి పడవనుకున్నాను అక్కడ ఉన్న చంపేశారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావ్ మనుషుల్ని చెప్పకుంటూ తిరుగుతున్నావ్ ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో అందుకు తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నా దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతి నీకు విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేసింది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను కోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది ధర్మం చేయలే జీని ప్యాంట్ చూసి పెళ్ళమ్మా ఆహా కామంతా కటకట్లో ఆడిపోతున్నాం ధర్మం చేయమ్మా ప్లాంట్ అది ఫ్లాక్ అదిరింది నువ్వా బాబు నీకు దమ్ముంటే ధర్మం చేయ బాబు ఏ ధర్మం చేయడానికి దమ్ము ఎందుకురా మర్యాడానికి కావ ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు బాబే ధర్మం చేయండి బాబే ఆ ఆ ఈ మాట మళ్ళీ నాకు సరే ఎవడు ఎంతేస్తే అంత తీసుకో నాకు ఇంత కావాలని నోరు తెరిచి అడిగావు కాయ కోస్తా పోసేస్తారా అట్టా సార్ నాకు గిట్టదురా ఐ హేట్ బెగ్గర్స్ వాయిస్ అమ్మా బాబు ధర్మం చేయండి బాబు ఒత్రం అనుకున్నా కదా రా అహహ చెప్పనా నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు ఇబ్బటన్నాడు మన వాయిస్ అంటే వాడికి అలర్జీ అంట ఉష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట అడ్రస్ చెప్తాను రాస్కో చెప్పన్నా టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి నాలుగు ఎకరాలు తడిసిపోవాలా నా కొదిలే అన్నా బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అలీబాయ్ వస్తున్నాడు అంటానా రాగానే ఆడింటికి వెళ్ళి నరికెత్తాం జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్ తో గడుపుతున్నాను నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు ఐఎమ్ నాట్ వర్నింగ్ యూ బికాస్ యూఆర్ నాట్ సారీ ఐఎమ్ గుడ్ నైట్ సార్ సిటీకి వస్తాడు సిక్స్ మంత్స్ ట్రిప్ తర్వాత ఇండియాకి వస్తున్నాడు ఈసారి మాత్రం వదలకూడదు ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి

భలే దొరకేవరా నాకు ఇవన్నీ దుబాయ్లో చూసాను ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది నేనే కంటే నాకన్నా పర్వటరా నువ్వు ఏరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా ఏది ఇలాగా బాగుంటుందా ఏంట్రా ఏంట్రా ఏదో వాడుతున్నావట నాతో ఎందుకురా నీకు నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయాను నీకు రే అదటివ్వు ఏరా నేను సిటీకి వస్తే నేను చంపేస్తాను ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు ఆ వల్ల మా వాళ్ళు అందరికి అందుకే నువ్వు రాగలిగా లేకపోతే రైస్ చాలా నేను ఎప్పుడో వేసామంట్రా నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా చిన్నప్పుడే ఆ ఒకసారి కలవాలి డాలింగ్ నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది ఆ మంచం ఈ తాడు ఇలాగే సెట్ చేయి ఒకసారి ట్రై చేద్దాం నైస్ ఐడియా శోభనానికి ఈ రోజు మంచి ముహూర్తం అని చెప్పారు జీవిత పాడు చేయకండి దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి పెళ్లి చేయాలనుకుంటున్నాను పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా వెరీ గుడ్ బెస్ట్ ఆఫ్ లక్